హాయ్ ఫ్రెండ్స్, అసలే ఈ సంవత్సరం మామిడికాయలు తక్కువ కాసినాయి అనుకుంటే సడన్గా పెద్ద గాలిదుమ్ము అయితే వచ్చింది. చెట్టుకున్న కాయలన్నీ రాలిపోయాయి. చాలా బాధగా అనిపించింది. కష్టపడి పెంచుకున్న కాయలన్నీ ఇలా ఒక్కసారిగా ఇలా రాలిపోవడం. మాయే కాదండి, కాలనీలో ఉన్న చెట్లన్నీ ఇలా మామిడికాయలు అయితే రాలిపోయాయి. చాలా పెద్ద గాలిదుమ్ము అయితే వచ్చింది. ఇలా మనకి ఒక 2 డేస్ 3 డేస్ ముందు వచ్చింది, మళ్ళీ ఇప్పుడు కూడా వచ్చింది. ఉన్న కాయలు కూడా మొత్తం రాలిపోయాయి. చాలా పెద్దగా. అలాగే ఇక్కడ కరెంట్ ఆపేశారు, గాలిదుమ్ము, చెట్లు పడిపోయినాయి. చాలా బీభత్సం అయితే సృష్టించింది. తెల్లవారితే ఇంకా మొత్తం అన్నీ చూసేటప్పటికి కాలనీ అంతా భయంకరంగా అనిపించిందండి. మీ కాలనీలో మీ ఇంటి దగ్గర ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి ప్రతి ఒక్కరూ. ఈ గాలిదుమ్ము ఎలా ఉన్నా మార్నింగ్ ఇవన్నీ తుడవాలంటే చాలా కష్టమైపోతుందండి. చెట్టుకున్న ఆకులన్నీ రాలిపోయి మొత్తం ఎక్కడ పడితే కొమ్మలు అన్నీ విరిగిపోయి ఎలా పడితే అలా ఉంది. అవన్నీ తుడిసేటప్పటికి 2 అవర్స్ పట్టింది.